Very good morning అండి. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అభ్యర్థుల లిస్టు వచ్చేసిందండి. దీని ప్రకారం ఆరు సీట్లకి ఆరు మంది అభ్యర్థులు ప్రకటించారు బీజేపీ వారు లోక్సభ స్థానాలకి. ఈ ఆరు లోక్సభ స్థానాలు ఏమిటి? అరకు, అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం, తిరుపతి, రాజంపేట. వీటి క్యాండిడేట్స్ ఎవరు అంటే బీజేపీ ప్రకటించిన లిస్టు నిన్న Araku S T constituency Kothapalli Geetha, Anakapalli C M Ramesh, Rajahmundry D Purandeswari, Narsapuram Bhupathiraju Srinivasa Varma, Tirupati S C constituency Varaprasadarao, Rajampet N Kiran Kiran Kumar Reddy. వీళ్ళు క్యాండిడేట్స్. అయితే నిన్నటి నుంచి అందరూ మాట్లాడుకుంటున్న విషయం ఏంటి? నర్సాపురం సీటుకి బీజేపీ వారు ఎందుకు రఘురామకృష్ణరాజు గారికి సీటు ఇవ్వలేదు? ఎందుకంటే అక్కడ అట్లీస్ట్ ఆంధ్ర వరకైతే ఆబ్వియస్ క్యాండిడేట్ అయిన ఆ సీటుకి గత కొంతకాలంగా ఆయనకి ఆ సీటు ఇవ్వడం అనేది ఫోర్గాన్ కంక్లూజన్ అనుకున్నారు. అంటే ఇవ్వడం అనేది దాదాపు ఖాయం అన్నట్టుగా అందరూ they take people have taken it for granted, most of the observers actually. అయితే చివరికి బీజేపీ వారు ఇవ్వలేదు. దీని గురించి అంతకే కొద్ది రోజుల ముందే, ఒక రెండు మూడు రోజుల ముందే నేను దీని మీద నరసాపురం సీటు వచ్చేటువంటి అవకాశం లేదు రఘురామకృష్ణరాజు గారికి. దానికి ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా రఘురామకృష్ణరాజుకి నరసాపురం టికెట్ రాకుండా చూడడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పాను. అయితే సహజంగా కొన్ని ప్రశ్నలు వస్తాయి. బీజేపీ వారు నరసాపురంలో ఎవరికి టికెట్ ఇవ్వాలి అనేది బీజే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా నిర్ణయిస్తారు? పొత్తు ఎవరి మధ్య ఉన్నది? బీజేపీకి టీడీపీకి మధ్య ఉన్నది. బీజేపీ టీడీపీ జనసేన మధ్య పొత్తు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లేక చెప్పనటువంటి క్యాండిడేట్కి ఎందుకు ఇస్తారు నరసాపురంలో కానీ మరి ఎక్కడైనా కానీ అనే ఒక ప్రశ్న చాలామంది సహజంగానే వేస్తారు ఆ ప్రశ్న. దాంతోపాటు మరికొన్ని కారణాలు కూడా చెప్పారు ఎందువల్ల రఘురామకృష్ణరాజుకి అక్కడ సీటు బీజేపీ ఇవ్వలేదు అనే దానికి కొన్ని కారణాలు లేక జస్టిఫికేషన్స్ చాలామంది చెప్పేది ఏమిటంటే, ఒకటి ఆయన బీజేపీ పార్టీలో లేడు కదా, బీజేపీలో ఎప్పుడు చేరాడు ఆయన, బీజేపీ టికెట్ ఇవ్వాలి అని చెప్పి అనుకోవడానికి అనేది మరొకటి. ఇంకొక పాయింట్ కూడా ఉన్నది. యాక్చువల్గా ఆయన టీడీపీ ఎందుకు ఇవ్వలేదు ఆయనకి? టీడీపీ ఇచ్చి ఉండొచ్చు కదా ఆయనకి, అప్పుడు ఈ గొడవ కూడా ఉండేది కాదు కదా. సో ఇట్లాంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తానండి. ముందుగా బీజేపీ అభ్యర్థుల సంగతి చూద్దాం. బీజేపీ ఎవరికి ఇచ్చింది? ఈనాడులో వచ్చిన వార్త ఏమిటంటే, వారి హెడ్లైన్ ఏంటంటే అనూహ్యంగా ముగ్గురికి భాజపా టికెట్లు అని ఇచ్చారు. ఎవరు అనూహ్యంగా ముగ్గురి ముగ్గురికి ఎవరికి ఇచ్చారు? ఎవరికంటే వారు చెప్పింది నర్సాపురం నుంచి భాజపా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ వర్మ, తిరుపతి నుంచి గూడూరు ఎమ్మెల్యే అంటే వైసీపీ ఎమ్మెల్యే యాక్చువల్గా ఆయన వరప్రసాద్, అలాగే రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి. ఎవరు ఊహించిన విధంగా టికెట్లు దక్కించుకున్నారు అన్నారు. కానీ నాకు తెలిసిన సమాచారం ప్రకారం వీరిలో ఇద్దరికి మాత్రమే అనూహ్యంగా టికెట్లు వచ్చినాయండి, ముగ్గురికి కాదు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎప్పటి నుంచో రాజంపేట కోసం ట్రై చేస్తున్నారు. రాజంపేట టికెట్ ఆయన మాట్లాడుకున్నారు. అయితే మొన్న పొత్తులో భాగంగా రాజంపేట రాలేదు, తిరుపతి వచ్చింది. అప్పుడు కొంచెం గందరగోళం ఏర్పడిన మాట వాస్తవం. అయితే చివరికి ఢిల్లీలో మొత్తానికి ఏదో రకంగా బీజేపీ పెద్దల్ని కన్విన్స్ చేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు అదనంగా రాజంపేట తీసుకున్నారు. అదనంగా అంటే విజయనగరం ఇచ్చారు అంతకుముందు. ఆ విజయనగరం సీటుని వెనక్కి మళ్ళీ టీడీపీకి ఇచ్చేట్టుగా ఒప్పందం చేసుకొని దానికి బదులుగా రాజంపేట తీసుకొని కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చారు. సో ఇది అనూహ్యం కాదు, కానీ కొంచెం ఎక్స్ట్రా మరి ఫేవర్ చేసినట్టు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చిన సీటు వెనక్కి ఇచ్చేసి టీడీపీకి రాజంపేటని ఆయన కోసమే తీసుకున్నారు. అయితే యాక్చువల్గా అనూహ్యంగా ఇచ్చిన టికెట్లు రెండు. ఒకటి నరసాపురానికి శ్రీనివాస్ వర్మ గారు, ఎవరైనా భాజపా రాష్ట్ర కార్యదర్శి, ఆ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన, లేడని కాదు. కానీ ఆయన రాష్ట్ర ప్రజలకి అంత పరిచితుడు కాదు. మరి లోకల్గా నరసాపురంలో ఎంత పాపులరో మనకు తెలియదు, ఆయన ఫోటో కూడా ఎవరికి తెలియదు నిజం చెప్పాలి అంటే. యాక్చువల్గా స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి వారి ఫోటోని. సడన్గా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయనకి ఎలా ఇచ్చారు? ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు, ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ అక్కడ. తర్వాత ఆయన బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. బీజేపీ టీడీపీ జనసేన పొత్తు ఉండాలని చెప్పి అందరికంటే ముందు కోరుకున్నది కూడా ఆయనే. ఇవన్నీ ఉండగా ఎందుకు చేశారు అనేది అక్కడ ప్రశ్న. తర్వాత ఈయన బీజేపీలో లేడు కదా అనేటువంటి మాట మాట్లాడతారండి. దానికి సమాధానం ఏంటంటే బీజేపీలో లేని వాళ్ళకి చాలామందికి బీజేపీ వారు టికెట్లు ఇచ్చారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏమిటంటే ఇప్పటి వరకు, నిన్నటి వరకు, నిజం చెప్పాలంటే నిన్నటి వరకు వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి వరప్రసాద్ గారికి తిరుపతి ఎస్సీ లోక్సభ కాన్స్టిట్యున్సీ ఇచ్చారు. ఎలా ఇచ్చారు మరి? చాలామందికి ఇచ్చారండి దేశవ్యాప్తంగా. నవీన్ జిందాల్ అని చెప్పి జిందాల్ కంపెనీ ఆయనకి, ఆయన బీజేపీలో లేడు, నిన్ననే టికెట్ ఇచ్చారు ఆయనకి. ఈ లిస్టులోనే వచ్చింది ఆయనకు కూడా, ఆయన కూడా నిన్నే చేరారు, చేరిన వెంటనే టికెట్ ఇచ్చారు. కాబట్టి బీజేపీ వాళ్ళు అప్పటికప్పుడు చేరిన వాళ్ళకి, పార్టీలో లేని వాళ్ళకి టికెట్ ఇవ్వరు అనేటువంటి వాదన ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు అనేది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది ఎవరికైనా. ఈ మధ్యకాలంలో వచ్చిన వాళ్ళకి చాలామందికి ఇచ్చారు. సీఎం రమేష్కి ఎలా ఇచ్చారు? అసలు ఆయనకి సంబంధమే లేదు, అనకాపల్లితో ఏ రకమైన సంబంధం లేదు ఆయనకి.
ఆయన కడప జిల్లా వాసి. ఏ విధంగా ఇచ్చారు? పోనీ ఆయన ఏమైనా ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నాడా? ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి కాదు. ఆయన కూడా మిగతా వాళ్ళతో పాటు చాలామందితో పాటు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత చేరిన వ్యక్తి. కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే చేరి రెండు సంవత్సరాలు కూడా అయినట్టు లేదండి, ఈ మధ్యనే చేరింది ఆయన. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఆ తర్వాత మా కొంతకాలం దూరంగా ఉన్నాడు. ఈ మధ్యకాలంలోనే ఆయన బీజేపీలో చేరాడు, ఆయనకి ఇచ్చారు. అలాగే కొత్తపల్లి గీత, ఆవిడేమీ ఒరిజినల్గా బీజేపీ కాదు, ఆవిడకి ఇచ్చారు. సో ఏ రకంగా చూసినా కూడా ఈ లిస్టులో బీజేపీ వారు ఏంటో లాయల్టీకి ఇచ్చారు ప్రాధాన్యత, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, అప్పటికప్పుడు పార్టీలో చేరితే ఇవ్వరు, ఇట్లాంటి వాదనలు ఏవి కూడా నడవు. నర్సాపురానికి బీజేపీ టికెట్ ఇచ్చినటువంటి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, ఏంటి ఆయన బ్యాక్గ్రౌండ్? ఆయన యాక్చువల్గానండి గతంలో ఆయన పనిచేసినటువంటి పదవి ఒకటే, భీమవరం మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో నర్సాపురం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. పార్టీలో ఆయనకి రకరకాల పదవులు ఉన్నాయి కానీ మరి పబ్లిక్ పొజిషన్స్ ఏమీ కూడా పదవులు ఏవి కూడా లేవు ఆయనకి. ఆయనకి ఏదో విద్యా సంస్థలు కూడా ఉన్నాయట. ఇంకో గమ్మత్తు ఏమిటంటే సీఎం రమేష్ గారు అసలు ప్రకటించక ముందే సీట్లు అనకాపల్లి నాకే అని చెప్పి చెప్పారు. ఎప్పుడు ఎలా చెప్పాడు ఆయన ఏమిటో మనకు తెలియదండి. ఆయనకి మరి ఢిల్లీలో బీజేపీలో ఉన్న సంబంధాలు అట్లాంటివిగా అని అనుకోవాలి మనం. అయితే ఇక అసెంబ్లీ సీట్లకు సంబంధించి అవి ఇంకా పూర్తిగా రాలేదండి. కొన్ని పేర్లు అయితే వచ్చేసినాయి ఆల్రెడీ. సుజనా చౌదరి గారు మరి ఎంపీగా పోటీ చేస్తారని భావించారు. కానీ ఏలూరు కానీ విజయవాడ కానీ లేకపోవడం చేత ఆయన విజయవాడ పశ్చిమ స్థానానికి ఆయన పేరు పరిశీలిస్తున్నారు అనేది సమాచారం. అలాగే ఇచ్చర్లకి నడికుదిటి ఈశ్వరరావు, విశాఖ ఉత్తరం స్థానానికి మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఈయన చాలా గట్టిగా ట్రై చేసుకుంటున్నాడు, ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. అనపర్తికి మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, ఆయన కూడా టికెట్ వస్తుందట. మరి కైకలూరికి మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు, జమ్మలమడికి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి గారు, ధర్మవరానికి ఐదర్ బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గారు, లేకపోతే మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి గారు, ఎవరో వీళ్ళలో ఎవరో ఒకరికి రావచ్చు. బద్వేలకి రోహణ పేరు, ఈ పేర్లు ప్రస్తుతం ఉన్నాయండి. అలాగే ఆదోనికి పరదా డెంటల్ ఆసుపత్రి యజమాని పార్థసారథి పేరు కూడా పరిశీలనలో ఉంది అనేది సమాచారం. అయితే ఇవి ఇంకా ఈ లిస్టు అధికారికంగా రాలేదు, ఓన్లీ పార్లమెంటు సభ్యుల లిస్టు మాత్రమే వచ్చింది. ఇక మళ్ళీ మనం నరసాపురానికి రఘురామకృష్ణరాజు గారికి వద్దాం. సో ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి సంబంధించండి రెండు మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, నేను చెప్పినట్టు ఆయన పార్టీలో లేడు కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వలేదు, ఇట్లాంటివి కరెక్ట్ కాదు. ఆయన పార్టీలో ముందే కనుక చేరి ఉంటే బీజేపీ కనుక ఈ విధంగా టికెట్ ఇవ్వకపోతే ఆయన చాలా ఇబ్బందుల్లో ఉండేవాడు. ఇప్పుడు ఆయన బయట ఉన్నాడు కాబట్టి కనీసం వేరే పార్టీ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఉంది. అదే బీజేపీలో చేరు ఉంటే ఆయన టికెట్ కనుక నిరాకరించి ఉంటే ఆయన అప్పుడు బందీ అయిపోయేవాడు, పోటీ చేయడానికి కూడా అవకాశం ఉండేది కాదు, ఈవెన్ ఇండిపెండెంట్గా చేయడానికి కూడా అవకాశం ఉండేది కాదు. అదొక పాయింట్. రెండవది, నేను ఇంతకుముందు చెప్పినట్టు అప్పటికప్పుడు చేరిన వాళ్ళకి చాలామందికి ఇచ్చారు కాబట్టి అది కారణం కాదు. ఇక మిగిలిన కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తిడి తీసుకొచ్చారు అనేటువంటి విషయాన్ని నేను ఇంతకుముందు చెప్పినట్టు కొద్ది రోజుల కిందటే దాని మీద వీడియో కూడా చేశాను. జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామకృష్ణరాజు గారు అంటే పడదు అనే విషయం కొత్త విషయం ఏం కాదు, రాష్ట్రంలో అందరికీ తెలుసు ఆయనకి పడదు. జగన్మోహన్ రెడ్డి గారిని పిచ్చిగా ఫాలో అయ్యేవాళ్ళు కూడా రఘురామకృష్ణరాజు గారిని పిచ్చి బూతులు తిడతా ఉంటారు ఇప్పటికీ. సో ఆ రకంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి అందరికీ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనుకుంటే బీజేపీ వారు ఎందుకు ఇవ్వరు నరసాపురంలో అనేది ఒక పెద్ద ప్రశ్న అండి. బీజేపీని మరి శాసించగలడా జగన్మోహన్ రెడ్డి గారు? అట్లా అనడం కరెక్టేనా, ఎస్పెషల్లీ టీడీపీకి జనసేనకి పొత్తున్నప్పుడు? ఇక్కడ పాయింట్ ఏమిటంటే బీజేపీ వారు అటోకాలు ఇటోకాలు పెట్టుకున్నారు, వారికి టీడీపీతోటి జనసేనతోటి పొత్తు ఉన్నది, కానీ వారు జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధాన్ని పూర్తిగా తెంచుకోలేదు. అందుకనే ఈ మధ్య చిలకలూరుపేటలో జరిగిన సభలో కూడా నరేంద్ర మోదీ గారు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని పేరు పెట్టి ఎటువంటి విమర్శలు చేయలేదు, టార్గెట్ చేయలేదు. నరేంద్ర మోడీ గారి తత్వం తెలిసిన వాళ్ళకి అది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన తమిళనాడు వెళ్ళినప్పుడు కానివ్వండి, కేరళ వెళ్ళినప్పుడు కానివ్వండి, పశ్చిమ బెంగాల్ వెళ్ళినప్పుడు కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి, ఎక్కడైతే అపోజిషన్ పార్టీసు బీజేపీ ఇతర పార్టీలు పరిపాలిస్తున్నాయో ఆయా రాష్ట్రాల్లో అక్కడ ముఖ్యమంత్రుల్ని, ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తాడు ఆయన. ఇన్ఫ్యాక్ట్ ప్రధానమంత్రి స్థాయికి తగని విధంగా కూడా విమర్శలు చేస్తున్నాడు నరేంద్ర మోదీ గారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా పల్లెత్తు మాట కూడా అనలేదు. అక్కడే కొంత ఆశ్చర్యకరంగా ఉంది. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నారు అనడం కంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అయితే లేరు అని మనం చాలా సేఫ్గా చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క కోరిక కోరితే నరసాపురంలో రఘురామకృష్ణరాజు గారికి టికెట్ వద్దు, మీరు మిగతా ఏమన్నా చేసుకోండి మీ ఇష్టం, ఇతరత్ర వేరే విషయాల్లో నేను ఎలాగో హెల్ప్ చేస్తాను మీకు, గతంలో చేసినట్టుగానే చేస్తాను ఇప్పటికీ. ఇన్ఫ్యాక్ట్ ఎక్కడైతే బీజేపీ తన అభ్యర్థులు పెడుతుందో ఆ ఆయా చోట్ల వైసీపీ అభ్యర్థులను కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే వైసీపీ అక్కడ ఎంతో కొంత వీక్ క్యాండిడేట్లు పెడుతుంది అనేటువంటి ఒక రూమర్ కూడా ఉన్నది.
నరసాపురం తీసుకోండి, ఉమాబాల అనేటువంటి క్యాండిడేట్ని పెట్టారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు రఘురామకృష్ణరాజు గారు అక్కడ పోటీ చేస్తారని చెప్పి అనుకుంటే చాలా బలమైన క్యాండిడేట్ని పెట్టేవారు. ఉమాబాల గారు అంత బలమైన క్యాండిడేట్ అని ఎవరు అనుకోవడం లేదు. అంటే వైసీపీకి ఉన్న పాపులారిటీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, వైసీపీని చూసి ఓట్లేస్తే గెలవచ్చు ఆవిడ, గెలవరని కాదు. కానీ రఘురామకృష్ణరాజును ఎదుర్కోవాలంటే అంతే పాపులర్ క్యాండిడేట్ని, కొంచెం పబ్లిక్ ఫేస్ ఉన్న క్యాండిడేట్ని పెట్టాలి అక్కడ, బలమైన క్యాండిడేట్ని. అలా పెట్టినట్టుగా అనిపించలేదు. అందువల్ల ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఆలోచన ఉంది, నరసాపురంలో బీజేపీ క్యాండిడేట్ని గెలిపించే బాధ్యత పరోక్షంగా ఆయన తీసుకున్నాడు అనే విషయం అర్థమవుతుంది. సో అది చాలా స్పష్టం. ఇక రఘురామకృష్ణరాజు గారి విషయం ఏంటి, ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టాడండి. ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికల్లో ఈ ప్రజాక్షేత్రంలోనే ఉంటా అని చెప్పాడు. కానీ ఆయన చెప్పిన more important, more curious point ఏమిటంటే, బీజేపీ నేత సోము వీర్రాజు ద్వారా సీటు రాకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నారు నాకు అని చెప్పాడండి. సో ఆయనకి నరసాపురం టికెట్ రాకపోవడానికి కారణం ఎవరు అంటే బీజేపీలో గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన సోము వీర్రాజు గారు. ఆయన తనకున్న పరిచయాలతో జగన్మోహన్ రెడ్డి గారి కోరికని బీజేపీ అధిష్టానానికి కన్వే చేశాడు. తద్వారా వాళ్ళు ఈయనకి సీటు దక్కకుండా చేశారు అనేది ఈయన ఆరోపణ. సోము వీర్రాజు గారు గతంలో ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వైసీపీకి చాలా అనుకూలంగా, ఫేవరబుల్గా, అదే టైంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడారు అనేది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి సోము వీర్రాజు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా, జీవీఎల్ గారు, వీళ్ళంతా కూడా ప్రో వైసీపీ గ్రూప్ అని, ఏ విధంగా అయితే బీజేపీలో ప్రో టీడీపీ గ్రూప్ ఉందని చెప్పి కొన్ని విమర్శలు ఉన్నాయో అదేవిధంగా ప్రో వైసీపీ గ్రూప్గా వీళ్ళు గుర్తింపబడ్డారు. అటువంటి సోము వీర్రాజు గారి ద్వారానే ఇప్పుడు వైసీపీ వాళ్ళు తాము కావాలనుకున్నది సాధించారు నరసాపురంలో అనేది స్వయంగా రఘురామకృష్ణరాజు గారే చెప్తున్నారండి. ఈయన ఏమన్నాడంటే, ఇంకా తాత్కాలికంగా ఓటమిని అంగీకరిస్తున్నా, ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాడు, అందులో ఏమీ సందేహం లేదు. అయితే మూడు వారాలు ఇంకా టైం ఉంది కాబట్టి మూడు వారాల్లో ఎన్ని అడుగులు ముందుకు వేస్తానో చూసుకో జగన్ అని కూడా సవాలు విసిరాడు ఆయన. ఈ విషయంలో జగన్ రఘురామకృష్ణరాజు గారిని మెచ్చుకోవాలండి. వేరే వాళ్ళైతే నీరు గారిపోతారు ఇటువంటి డెవలప్మెంట్ అయితే, కానీ రఘురామకృష్ణరాజు కాడు. ఎందుకంటే ఢక్కా ముక్కలు తిని ఉన్నాడండి. ఆయన ఎదుర్కొన్న అన్ని కష్టాలు, ఇబ్బందులు, అడ్డంకులు, అవరోధాలు, వ్యక్తిగతంగా చిత్రహింస ఇంకెవరూ కూడా అనుభవించాల గత ఐదేళ్లలో.
మరే వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో హెరాస్ చేయలేదండి. అది గమనించాలి మనం. ఆయన ఐదేళ్ళు క్రితం ఎంపీ అయితే ఆ బహుశా మొదటి సంవత్సరం కొంతకాలం పాటు వైసీపీతో ఉన్నాడు సరిగ్గా. ఆ తర్వాత ఎప్పుడైతే అభిప్రాయ భేదాలు వచ్చినాయో అప్పటి నుంచి కూడా ఆయన రకరకాలుగా ఇబ్బంది పెట్టారండి. ఒక రకంగా కాదు, డిస్క్వాలిఫై చేయడానికి ట్రై చేశారు. ఆయన మీద అనేక అనేక ఆరోపణలు చేశారు. ఆయన గురించి తమిళనాడులో ఉన్నటువంటి బ్యాంకులకి, ఈడీలకి అన్నిటికీ లెటర్లు రాసి విజయసాయిరెడ్డి గారికి మరి పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా ఉన్న ఆ పవర్ని యూజ్ చేసుకొని కేంద్రంలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలని ప్రేరేపించి ఆయన మీద రకరకాలు చేశారు. ఆయన డబ్బులు ఎగ్గొట్టాడు అని చెప్పి బ్యాంకులకి ఒక ఆరోపణ. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈయన మీద జరిగినంత ఎస్పెషల్లీ ఆయన వైసీపీతో తగదా పడిన తర్వాత జరిగిన డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా. తమిళనాడులో ఆయనకి ఒక పరిశ్రమ ఉంటే స్టాలిన్ని, అక్కడ ముఖ్యమంత్రిని మరి ఆయన్ని ప్రభావితం చేసి ఆయన డబ్బులు రిలీజ్ కాకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత ఆయన్ని నాలుగు సంవత్సరాల పాటు సొంత నియోజకవర్గానికి, సొంత రాష్ట్రానికి, పొరుగు రాష్ట్రానికి కూడా రానివ్వకుండా తడీపారు చేశారు. తడీపారు అంటే నగర బహిష్కరణ అండి హిందీలో. ఆ విధంగా స్వతంత్ర భారతదేశంలో తడీపారు గురైనటువంటి రాజకీయ నాయకుడు, సర్వింగ్ ఎంపీ మరొకరు లేరండి. రఘురామకృష్ణరాజు గారికే దక్కింది ఆ ఘనత. జగన్మోహన్ రెడ్డి గారు మరి చేయగలిగాడు ఆ పని, ఇంకెవరు చేయలేకపోయారు. ఒక ఎంపీని, సిట్టింగ్ ఎంపీని తన సొంత నియోజకవర్గానికి రాకుండా, నర్సాపురానికి, సొంత ఊరు భీమవరానికి రాకుండా, సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి రానివ్వకుండా, చివరికి పక్క రాష్ట్రం తెలంగాణ కూడా రానివ్వకుండా చేయగలిగాడు. ఎందుకు? తెలంగాణలో కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ గారితో జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్ హాట్లైన్ ఉంది. అందువల్ల ఎప్పుడంటే అప్పుడు వచ్చి పోలీసులు ఇక్కడ అరెస్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఆయన కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి హింసించారు, ఫిజికల్గా టార్చర్ చేశారు. ఒక ఒక సిట్టింగ్ ఎంపీని ఫిజికల్గా టార్చర్ చేయడం అనేది మనం ఎప్పుడు వినలేదండి. సో ఆ రకంగా ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొన్నాడండి ఆయన. ఇవాళ రఘురామకృష్ణరాజు గారికి ఇంత ఫాలోయింగ్ వచ్చిందంటే కారణం ఏంటంటే, ఆయన కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, ఆయన బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టాడు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అందులో వాస్తవం ఉందో లేదో తెలియదు, కానీ ఆరోపణలు అయితే ఉన్నాయి. అయినా కూడా ఎందుకు ఇవాళ అంత ఫాలోయింగ్ వచ్చింది ఆయనకి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నియంతని ఎదుర్కొని ఎదురొడ్డి నిలబడ్డాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి కిరాతకమైనటువంటి మనస్తత్వం ఉన్న ఒక ముఖ్యమంత్రిని ఎదుర్కొని నిలబడ్డాడు. పోలీసుల టార్చర్ని కూడా ఎదుర్కొని నిలబడ్డాడు. ఎంటైర్ గవర్నమెంట్ మిషనరీ అతన్ని హెరాస్ చేయడానికి పూనుకుంటే దాన్ని తట్టుకొని నిలబడ్డాడు. నిలబడ్డమే కాదు, ఎదురొడ్డి రణరంగంలోనే ఉన్నాడు. ప్రతిరోజు రచ్చబండ పేరుతోటి ప్రభుత్వాన్ని విమ విమర్శించటం, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయటం, ఇవన్నీ చేయాలంటే చాలా గుండె ధైర్యం కావాలండి. ఆ గుండె ధైర్యం ఉంది, అందుకు మెచ్చుకోవాలి. అందుకనే అతనికి వచ్చి అంత తేలిగ్గా ఫాలోయింగ్ రాదు. అతనికి అంత ఫాలోయింగ్ వచ్చిందంటే కారణం అది. ఎన్ని లోపాలున్నా ఇతరత్ర ఆయన పట్ల కొంతమందికి కొన్ని అనుమానాలు ఉన్నా ఎందుకు ఇంత ఫాలోయింగ్ వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా అంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి నియంతని ఎదుర్కొని నిలబడ్డ అతి కొద్ది మంది వ్యక్తుల్లో ఆయన ఒకడు, ప్రముఖుడు యాక్చువల్గా చెప్పాలి అంటే. అందువల్ల ఆయనకి ఆ గుర్తింపు వచ్చింది. అంతేకాదు, ఇంత జరిగిన తర్వాత కూడా ఏమాత్రం జావగారిపోకుండా సీట్ రాలేదే, జగన్మోహన్ రెడ్డి ఇదే పైచేయి అయిందే అని చెప్పి వేరే వాళ్ళు అయితే నీరు గారిపోయేవాళ్ళండి. కానీ ధైర్యంగా నిలబడి నిన్న మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దీని గురించి మాట్లాడి, నేను నిలబడతాను, నేను ఉంటాను, తాత్కాలికంగా నాకు ఒక సెట్ బ్యాక్ వచ్చింది, ఓటమిని ఒప్పుకుంటున్నాను, కానీ ఇంకా టైం ఉంది కాబట్టి ఎన్నికలకి ఈ లోపల నేను మళ్ళీ ఒక మూడు అడుగులు ముందుకే వేస్తాను అని చెప్పాడు. అంటే ఆ విషయంలో రాజుగారి ధైర్యానికి మెచ్చుకోవాలి. చివరికి ఏమంటాడు ఆయన, ఏమిటి ఆయన ఫ్యూచర్ ఏంటి, ఆయన ఫ్యూచర్ ఏమిటి అంటే టీడీపీతో కలిసి నడవాలని అనుకుంటున్నానని చెప్పాడండి నిన్న ఆయన. కాబట్టి ఆయన ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటి, ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, టీడీపీ అసలు ఎందుకు ఇవ్వలేదు అనేది చాలామంది లేవనెత్తే ప్రశ్న. అందులో వాస్తవం కూడా ఉంది. అసలు నరసాపురం సీటుని బీజేపీకి ఇచ్చి బీజేపీ వాళ్ళు మీకు సీట్ ఇస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రఘురామకృష్ణరాజు గారికి. కానీ ఒకసారి బీజేపీ చేతిలోకి వెళ్ళిన తర్వాత బీజేపీ వారికి ఇష్టమైతే ఇస్తారో లేకపోతే లేదు, అది వాళ్ళ ప్రెరోగేటివ్, వాళ్ళ ప్రివిలేజ్ అది. ఆ రకంగా ఎట్లా ఈయన ఇస్తారని భావించారు, ఇవ్వకపోతే పరిస్థితి ఏమిటి అనేది ఆలోచన చేయలేదా? ఎందుకని అసలు తెలుగుదేశం పార్టీ తానే నరసాపురం సీటును ఉంచుకొని ఈయనకి ఇవ్వలేదు, ఇట్లాంటి ప్రశ్నలు ఉన్నాయి. దీనికి కారణం ఏంటి? ఈయన రఘురామకృష్ణరాజు గారు చాలా ముదురు, ఈయన మన పార్టీలో పెట్టుకుంటే మనకు కూడా ముందు ముందు ఏమైనా ఇబ్బంది వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆలోచించిందా? చంద్రబాబు నాయుడు గారు అట్లా ఏమైనా ఆలోచించారా? అందువలనే ఇదేదో బీజేపీకి పంపిద్దాంలే ఈయనని చెప్పి అనుకున్నారా? ఇటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయండి. ఇందులో కూడా కొంత వాస్తవం ఉంది. ఈ రకమైన ఇబ్బందులు ఏవో ఉన్నాయి, అందువలనే ఇట్లా చేశారు అనేటువంటి వాదనలో ఎంతో కొంత వాస్తవం ఉంది. అయితే ఇప్పుడు ఈయన మళ్ళీ స్పష్టంగా నేను బీజేపీతో సారీ టీడీపీతోనే నడుస్తానని చెప్తున్నారు కాబట్టి టీడీపీ నుంచి ఎంపీగా వేరే చోట నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఏ విధంగానంటే విజయనగరం సీటుని బీజేపీ వారు మళ్ళీ వెనక్కి ఇచ్చేశారు టీడీపీకి. ఎందుకంటే దానికి బదులుగా వాళ్ళు రాజంపేట సీటు తీసుకొని కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చారు కాబట్టి. సో విజయ విజయనగరం అనేది మరి రాజులు పోటీ చేసేటువంటి సీటే. అక్కడ గతంలో అశోక్ గజపతిరాజు గారు పోటీ చేసి గెలిచిన విషయం తెలుసు అందరికీ. ప్లస్ అక్కడ తెలుగుదేశం పార్టీకి అనుకూల పవనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు అదే కులం కాబట్టి ఆయన కూడా చక్కగా విజయనగరం నుంచి పోటీ చేయడానికి పూర్తి అవకాశం ఉంది టీడీపీ నుంచి. మరి టీడీపీ ఆ రకంగా ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది అనేది మనకిప్పుడు నా అవగాహన అండి. ఎందుకంటే ఆయన్ని ఒక రెండు మూడు రోజుల నాడు ఫస్ట్ టైం నేను ఈయనకి సీటు వచ్చేటువంటి అవకాశం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఈ ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్పి ఒక వీడియో చేసినప్పుడు ఆయనతో మాట్లాడడం తటస్థించింది. అప్పుడు అప్పటికే ఆయనకి కొన్ని సూచనలు ఉన్నాయి, తనకు రాకపోవచ్చు అనేది. అప్పుడే ఆయన ఇటువంటి ఆలోచన చేస్తున్నాడు, బహుశా టీడీపీ నుంచి ఏమైనా పోటీ చేస్తానేమో అని చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళదాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు ఆయన అప్పుడే. కాబట్టి అది ఏదో జరుగుతోంది ప్రస్తుతానికి. తెలుగుదేశం పార్టీ విజయనగరం నుంచో మరొక చోట నుంచో రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వకపోతే బీజేపీ మీద ఏ విధంగా అయితే నెగిటివ్ అభిప్రాయం కలిగిందో చాలామంది ప్రజల్లో, అదేవిధంగా టీడీపీ మీద కూడా కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకాలం ఆయన ఆయన పోరాట పోరాటం చేస్తే పరోక్షంగా లాభపడింది ఎవరు? టీడీపీ, జనసేన, ప్రతిపక్షాలన్నీ కూడా ఎంతో కొంతమేర. కాబట్టి ఆయన భుజం మీద తుపాకీ పెట్టి ప్రతిపక్షాలు కూడా కొంతవరకు జగన్మోహన్ రెడ్డి మీద కాల్పులు జరిపినాయి. కాబట్టి ఇప్పుడు సమయం వచ్చినప్పుడు ఆయనకి సీటు ఇవ్వకపోతే టీడీపీ కానీ జనసేన కానీ అది వాళ్ళ మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ఏ విధంగా అయితే ఇప్పుడు బీజేపీని అందరూ అనుమానంగా చూస్తున్నారో, ఏమిటి బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నడుచుకుంటుందా అనే అనుమానాలు వస్తున్నాయో, అదేవిధంగా మరి టీడీపీ కూడా రేపు ఇవ్వకపోతే రఘురామకృష్ణరాజు గారికి ఆ రకమైన ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నా అంచనా ప్రకారం అయితే ఈయన విజయనగరం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది టీడీపీ తరఫు నుంచి ఎంపీగా. ఒకవేళ అది కుదరకపోయినా వేరే చోట నుంచి పోటీ చేస్తారు. ఇవేవీ కనుక జరగకపోతే ఇక లాస్ట్ రిసార్ట్గా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉండొచ్చు. ఇక మనం సాక్షి వారు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీనికనే చూడాలండి. సాక్షి పత్రికలో ఫ్రంట్ పేజీలోనే పెద్ద కథనం వచ్చింది, పార్టీ లేదా పుష్ప అంటే వారి ఉద్దేశం ఏంటి, ఏపీలో బీజేపీకి అభ్యర్థులే కరువయ్యారు, కరువైన రీతిలో ఎంపీల లిస్టు అని చెప్పి రాశారు. ఇందులో కొంత వాస్తవం అన్నమాట ఒప్పుకోవాలండి. ఆరింట్లో నరసాపురం తప్ప అన్ని సీట్లు వలస నేతలకే అన్నారు. నరసాపురం మాత్రం శ్రీనివాసవర్మ గారికి ఇచ్చారు కాబట్టి వాళ్ళు చాలా నచ్చింది, అదొక్కటి వైసీపీ వారికి. మిగతావన్నీ కూడా వలస నేతలకే ఇచ్చారు. కండువా కప్పుకున్న రోజే వరప్రసాద్కి తిరుపతి సీటు నిజం. కడప నుంచి అనకాపల్లికి వచ్చి సీఎం రమేష్ పోటీ, అది కూడా వాస్తవం. ఈ మధ్య చేరిన కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డికి రాజంపేట, ఇది కూడా కరెక్ట్. పురంధేశ్వరికి రాజమండ్రి, కొత్తపల్లి గీతకు అరకు. ఆ తర్వాత వాక్యం చూడండి, ఇది వైఎస్ఆర్సీపీ యొక్క యాటిట్యూడ్ని రిఫ్లెక్ట్ చేస్తుంది, వాళ్ళ ఆలోచనని. ఏమిటి? నిరుత్సాహానికి గురైన జీవీఎల్, సోము వీర్రాజు, విష్ణు, విష్ణు అంటే విష్ణుకుమార్ రెడ్డి, ఈ ముగ్గురి పట్ల వైసీపీకి ఎంతో అభిమానం. ఎందుకంటే ఈ ముగ్గురు చాలా కాలంగా ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది తర్వాత, రెండు వేల పంతొమ్మిదికి ముందే ముందు నుంచే యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిది నుంచే వైసీపీకి అనుకూలంగా టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జీవీఎల్ గారు, సోము వీర్రాజు గారు, విష్ణుకుమార్ రెడ్డి గారు ఎక్కువగా టీడీపీని టార్గెట్ చేయడానికి ఉత్సాహపడ్డారు.
ఆ నేపథ్యంలో వాళ్ళకి ఎంపీ సీటు రాకపోవడాన్ని వైసీపీ వారు జీర్ణించుకోకలేకపోవడాన్ని, వారు నిరుత్సాహపడ్డాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సో జీవీఎల్ గారికి వస్తే బాగుండేది, సోము వీర్రాజు గారికి వస్తే బాగుండేది, విష్ణుకుమార్ రెడ్డి గారికి వస్తే బాగుండేది అని చెప్పి అనుకుంటున్నారు. జీవీఎల్ గారికి అయితే పాపం విశాఖపట్నంలో ఆయన కొంత కష్టపడిన మాట వాస్తవం, కొంత పనిచేశాడు, ఆయన కొంత వర్క్ చేశాడు గ్రౌండ్ లెవెల్లో, అది కూడా ఒప్పుకోవాలి. సోము వీర్రాజు గారు అంటే గతంలో ఇప్పుడు గెలవలేదు కాబట్టి ఆయన కొంచెం అనుమానమే మొదటి నుంచి. ఇక విష్ణుకుమార్ రెడ్డి పేరు ఎక్కడా లేదండి వైసీపీ వారి లిస్టులో తప్ప.